omsairam. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈ రోజు వీడియోలో బాబాగారు ఎప్పటిలానే ఒక మంచి సందేశాన్ని ఈ ఉదయాన్నే మన ముందుకైతే తీసుకువచ్చారండి. అది ఏంటంటే, తల్లి, ఈ కొత్త సంవత్సరాన నేను నీ భవిష్యత్తును తిరిగి రాస్తున్నానమ్మా. దీన్ని ఎవరూ మార్చలేరు తల్లి. వినుబిడ్డ, దీన్ని ముగింపు ఏంటో తెలుసుకో, ఆనందంతో పొంగిపోతావమ్మా అని బాబాగారితో చెప్తున్నారండి. బాబాగారు మన భవిష్యత్తుని ఈ కొత్త సంవత్సరంలో ఏ విధంగా రాస్తున్నారు, దానికి ముగింపు ఏంటి అనేది మనం ఇప్పుడు బాబాగారి మాటలోనే విందాం ఫ్రెండ్స్. ఇంకా అండి, మన జీవితంలో జరిగే ఏ విషయాలైనా కానీ ప్రతి ఒక్కటి కూడా మనం బాబాగారికి చెప్పినా చెప్పకపోయినా కానీ తన బిడ్డల జీవితం గురించి బాబాగారికి ప్రతి ఒక్కటి కూడా తెలుసు ఫ్రెండ్స్. అందులో ఏం రాశారు అనేది అన్నీ మనకు బాబాగారు తెలుసండి. బాబాగారు ఏం చేసినా మన మంచి కోసమే చేశారు. అదే అనుకున్నట్లయితే ఖచ్చితంగా బాబాగారు మనకి మంచే చేస్తారు. ఆ పాటలు మనకి ఒక్కొక్కసారి చాలా స్పష్టంగా అయితే తెలుస్తూ ఉంటాయి. కొన్ని కొన్ని విషయాలు కష్టంగా కూడా అనిపిస్తూ ఉంటాయి. కానీ కష్టంగా ఉన్నా కానీ అది మన జీవితాన్ని ఇష్టంగా సంతోషంగా మార్చడానికి బాబాగారు మన జీవితాన్ని అయితే మార్చుతూ ఉంటారు ఫ్రెండ్స్. ఇక మరి బాబాగారు ఏం చెప్తున్నారో విందామా? తల్లి, ఇప్పటి వరకు నీ జీవితంలో జరిగే ప్రతి సంఘటన కూడా నీ సాయి చేతుల మీదుగానే జరిగింది. అంటే ఇప్పటి వరకు నిన్ను నేను కష్టపెడుతున్నానని అనుకున్నావే గాని నా తండ్రి అయిన సాయి నాకు మంచి చేస్తున్నారు అని ఎందుకు అనుకోవడం లేదు? ప్రతి ఒక్కరికి కష్టాలు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయమ్మా. కష్టాలు వచ్చినప్పుడే నువ్వు అనుకున్న పనిలో విజయం సాధించగలవు. అలా నువ్వు విజయం సాధించాలనే కదా నేను ఇన్ని రోజులు చూస్తూ ఊరుకున్నాను. నువ్వు ఎప్పుడైతే శ్రద్ధ సబూరితో ఇన్ని రోజులు నువ్వు గెలుచుకుంటూ వచ్చావో ఖచ్చితంగా నీ చుట్టూ ఉన్న ఏదైనా మాయ ఉన్నా కానీ వాటన్నిటినీ తగ్గించడం కోసమే తల్లి ఇన్ని రోజులు నేను ఆలస్యం చేశాను. ఇంకా నువ్వు ఇన్ని రోజులు ఓపికగా ఉన్నందుకు జీవితంలో రాబోయే మంచి విషయాలు కూడా నీ ముందు పెడుతున్నానమ్మా. కానీ నువ్వు ఏదో ఒక సందర్భంలో వాటన్నిటినీ పట్టించుకొని రోజులు కూడా ఉన్నాయి తల్లి. అవి కూడా నీ మంచికే అని అనుకో అని బాబాగారితో మన గురించి అయితే చెప్తున్నారు ఫ్రెండ్స్. మన జీవితంలో ఏం జరిగినా కానీ చుట్టూ ఉన్న కర్మలను పోగొట్టే బాధ్యత నాది. అందువల్ల రాబోయే కాలంలో అయినా నీకు మంచి జరిపిస్తాను, ఇది నమ్మకంతో ఎదురు చూడు బిడ్డా, అందుకు తగ్గ ప్రయత్నాలన్నీ నేను చేస్తున్నాను అని మనకు బాబాగారితో హామీ ఇస్తున్నారండి. అందుకే తల్లి, నిన్ను ఇంతలా పరీక్ష పెడుతున్నానంటే నీ ఓపిక ఇంకా పెరగాలి, నమ్మకం ఇంకా పెరగాలి అని తెలియడం కోసమేనమ్మా నీకు ఇన్ని బాధలు కష్టాలు.
అవన్నీ చూసి నేను ఏం చేయడం లేదు అని అనుకోకుమ్మా. నీ కష్టానికి తగ్గ ప్రతిఫలం నేను ఇస్తాను. నీకు కష్టం వచ్చిందంటే దాని వెనుక సుఖం కూడా నీకు ఉంటుంది అని గుర్తుంచుకో బిడ్డా. అంతా మంచే జరుగుతుంది. అలానే ఆలోచించు తల్లి. నీ పాప పుణ్యాలన్నీ తొలగిపోతున్నాయి. ఇక నీకన్నీ మంచి రోజులేమ్మా. ఈ కొత్త సంవత్సరంలో నీ భవిష్యత్తును నేను తిరగరాస్తున్నాను తల్లి. నీ సాయి రాసిన రాతను ఎవ్వరూ చెరపలేరు. నీ పాపాలకి ముగింపు కూడా తెలుసుకో బిడ్డా. ఇన్ని రోజులు చాలా కష్టాలు పడ్డాను బాబా, నాకు ఈ కష్టాల నుంచి ఎప్పుడు ముగింపు దొరుకుతుంది, నా భవిష్యత్ ఎలా ఉంటుంది తండ్రి అని అడిగావు కదా. సరే తల్లి, అందుకు సమాధానం చెబుతాను, శ్రద్ధగా విను. ఎప్పుడైతే నువ్వు నన్ను బాబా, తండ్రి అని పిలవడానికి వచ్చావో ఆ పిలుపు కూడా నా ఆశీర్వాదం లేనిదే నువ్వు పిలవలేవమ్మా. నువ్వు అలా ప్రేమతో పిలిచే ఆ ఒక్క మాట చాలు తల్లి, నీ జీవితంలో మంచి రోజులు రాబోతున్నాయి అని అనడానికి. ఎవరైనా కానీ నన్ను తలుచుకోవాలంటే నా అనుగ్రహం లేనిదే వారు నా పేరు కూడా తలుచుకోలేరు. నేను పిలవనిదే వారు నా దర్శనానికి కూడా రాలేరమ్మా అని మనకి బాబాగారితో ఈరోజు చెప్పారండి. ఇంకా బాబాగారు ఏం చెప్తున్నారంటే, తల్లి, నువ్వు ఎప్పుడైతే మనసారా పిలవగలిగావో, నాతో మాట్లాడగలిగావో, అధికారంతో నీ కోరికలు నాతో చెప్పగలిగావో, అది ఖచ్చితంగా నీకు నా మీద ఉన్న ప్రేమ, భక్తి, నమ్మకమేనమ్మా. అప్పుడే నువ్వు నా దగ్గర ఇవన్నీ చెప్పగలవు. ఇక నీ కర్మఫలాలన్నీ తగ్గిపోయాయి తల్లి. ఈ కొత్త సంవత్సరం నుంచి నీ భవిష్యత్తును నీ బాబా తిరిగి రాస్తున్నారు కదా. ఇక నీ ముగింపు ఎలా ఉంటుందో తెలుసా? ఎప్పుడైతే నువ్వు నా ఆలయంలో అడుగు పెట్టావో అప్పుడే నీ కర్మఫలాలన్నీ ముగిసిపోయాయి. ఇక నీకు రాబోయే రోజులంతా మంచి రోజుల బిడ్డా, ఆనందంగా ధైర్యంగా ఉండు అని బాబాగారితో చెప్తున్నారండి. చూశారు కదండి, ఈరోజు బాబాగారి సందేశం మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.